ముఖ్యమంత్రి గారు ఆయన పార్టీ ఫండే విపరీతంగా వచ్చింది. మన బాండ్లో కూడా ఐదారు వందల కోట్లు వచ్చినట్టుగా మనం చూసాం. మరి ఎంత సొమ్మెట్టేసుకుని రూపాయి జీతం తీసుకుంటూ ఆయన ఖజానాకి ఎంత బొక్కెట్టేస్తున్నా అంటే, అంటే హోల్ ఎంత హోల్ చేస్తున్నా అంటే మరి లెక్కలేదు. ఇప్పుడు మరి ఒక పోలీస్ అయినా అబ్బా ముఖ్యమంత్రి గారు చాలా థ్రెట్ ఉందండి, అందుకని థ్రెట్ ఉంటే ఏం చేస్తారండి, ఇంకో నలుగురు పోలీసులు చేసుకోండి అందుకని చెప్పి రెండు హెలికాప్టర్లు కావాలట. ఈ థ్రెట్కి హెలికాప్టర్కి ఏంటి సంబంధం? ఆల్రెడీ ఒక హెలికాప్టర్ ఉంది గవర్నమెంట్, రిపేర్ వస్తే రిపేర్ చేయించుకోవచ్చు. అసలు ఈ థ్రెట్కి హెలికాప్టర్కి సంబంధం ఏంటనేది నాకు అర్థం కాదు. అంటే ఇంక నేల మీద తిరగడం, గాల్లోనే తిరుగుతాడు. ఇంతకుముందు కూడా గాల్లోనే తిరుగుతున్నాడు. ఇప్పుడు ఈ ఎలక్షన్ల కోసం అతను పార్టీ ఫండ్ ఖర్చు పెట్టి రెండు కాకపోతే మూడు హెలికాప్టర్లు తెచ్చుకోవచ్చు. ఒకటి వైజాగ్, ఒకటి విజయవాడలో పెట్టుకుంటారట. మరి కర్నూలు క్యాపిటల్ మర్చిపోయినట్టున్నారు. మూడు హెలికాప్టర్లు పెట్టుకుంటే అట్లీస్ట్ మూడు రాజధానులు పెట్టలేదు, నువ్వు పెడతానని రాజధానిలో మూడు హెలికాప్టర్లు పెట్టారని చెప్పి జనం సంతోషించేవారేమో జగన్మోహన్ రెడ్డి. సో వీలైతే మూడో హెలికాప్టర్ కూడా కొనుక్కోండి, తెచ్చుకోండి కిరాకి. కోటి తొంభై ఒక్క లక్షలట, మిగిలిన పైలట్ ఖర్చులు అవన్నీ అదనమాట ఒక్కో హెలికాప్టర్కి నెలకి. సో మూడు కోట్ల ఎనభై రెండు లక్షలు ప్లస్ పైన ఇంకో ముప్పై నాలుగు అవుద్ది నెలకి. మరి ఇలా ఈ రెండు నెలల్లో మరి ఎలక్షన్ ఖర్చు అంతా కూడా ఇందులో గెంటేయాలని మరి చాలామంది కామెంట్ చేస్తున్నారు. విమానంలో అదే ఈ చాపర్లో డబ్బులు కూడా క్యారీ చేసుకునేలాగా, అంటే ముఖ్యమంత్రి కాకుండా ముఖ్యమంత్రి అనుచరులు కూడా ఈయన ఉన్నా లేకపోయినా కూడా హెలికాప్టర్లో తిరిగే విధంగా మరి దానికి పర్మిషన్ తీసుకున్నారు. అర్థమైపోతుందిగా మనకి ఎందుకు ఆయనే ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు హోదాలో అద్దెకి తీసుకోవచ్చు. చెప్పేవి శ్రీరంగ నీతులు. ఒక్క రూపాయి జీతం తీసుకుని పనిచేస్తున్నానంట. ఇంటికి రిపేర్కి గోడ కట్టుకుంటానికి వాటికి ఎన్ని యాభై అరవై కోట్లు అయిందని మనం గతంలో చూసాం. ఈ రూపాయి జీతగాడికి భయం వేస్తే ఇంట్లో కూర్చోవా, ఎవరు తిరగమన్నా నిన్ను, ఇంట్లో కూర్చో. నీ ఎలక్షన్ క్యాంపెయిన్కి ప్రజలు వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టాలా? సిగ్గు అనిపించట్లా? పైగా పక్క ప్రజాధనం నేను స్వీకరించను, రూపాయి జీతం అని చెప్పి ఇలాగా ఇంత దారుణమా? ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం తిరగడం కోసం రెండు హెలికాప్టర్లో ఇంతటి ప్రజాధనం, అంత సొమ్ము ఉంది పార్టీకి, పార్టీ తరఫున ఖర్చు పెట్టుకోవాలి. ఈ విషయం మీద నేను ఈరోజు ఉదయమే నేను లెటర్ డిక్టేట్ చేసి Rajiv Kumar chief election commissioner గారికి ఇవ్వటం జరిగింది. ఆ ఢిల్లీ ఆఫీస్ రిసిప్ట్ కూడా తీసుకోవడం జరిగింది. ఒకసారి జస్ట్ ఫోకస్ చేస్తున్నా, ఫోకస్ చేద్దాం. సో ఇందులో కంటెంట్ ఏంటంటే, as per section seventy seven clause one sub clause A B of the Representation of the People's Act fifty one ప్రకారం, కండక్ట్ రూల్స్ ప్రకారం, ప్రభుత్వ ఖర్చుతో అంటే ఎలక్షన్ ఖర్చుల్లోకి రాకుండా, వాళ్ళ ఎక్స్పెండిచర్లోకి రాకుండా, ఇప్పుడు అతను పులివెందులు వెళ్ళాడు క్యాంపెయిన్ అనుకోండి, అది అతను హెలికాప్టర్ ఖర్చు అంతా అతని పర్సనల్ అకౌంట్లో పడాలి, హెలికాప్టర్లో వెళ్తాయి. మరి అలా కాకుండా లేదు పార్టీ అకౌంట్లో పడాలి, పార్టీ ఎక్స్పెండిచర్ కూడా చూపెట్టాలి. అదేమి లేకుండా ప్రభుత్వం నెత్తి మీద పెట్టి మరి డబ్బులు ట్రాన్స్ఫర్ కూడా మరి ఇది వాడుకుంటారేమో, మీ ఎన్నికల అధికారులు ఎవరైతే మీరు పెడతారో మీ పోలీస్ ఫోర్స్ని, ప్రతి ఆ ముఖ్యమంత్రి హెలికాప్టర్లు ఏవైతే ఉన్నాయో ఒకటి ఆ ఖర్చు ప్రభుత్వ ఖర్చు ఉండకూడదు, ఇలా ఖర్చులోనే మీరు రాయాలి. రెండు, ప్రతి landing and takeoff takeoff and landing దగ్గర మరి ఏవేవి పెట్లు వెళ్తున్నాయి అనేది కూడా మీరు మనుషులు పెట్టి చెక్ చేయించాలి అని చెప్పి ఈ లేఖలో నేను వారిని కోరటం జరిగింది. చూద్దాం.